మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కొండాపురం పంచాయతీ రైతులు గోరంట్ల మండల తహసీల్దార్ మారుతి వినతి పత్రం అందించారు. ఇప్పుడు వేస్తున్న గ్రీన్ ఫీల్డ్ హైవే పక్కన పొలాల్లోకి వెళ్లడానికి రహదారిని ఏర్పాటు చేయాలని, రెడ్డి చెరువు కట్ట మీదుగా ముద్దనకుంటపల్లికి వెళ్లడానికి ఉపాధి హామీ పథకం కింద రహదారిని ఏర్పాటు చేయాలని, అలాగే చెరువు సమస్యలు తీర్చాలని ప్రభుత్వాన్ని కోరారు.
సానుకూలంగా స్పందించిన గోరంట్ల మండల తహసీల్దార్ వెంటనే పై అధికారులతో చర్చించి రైతుల సమస్యలు తీరుస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొండాపురం స్వామి, సోమశేఖర్ శర్మ, బూదిలివాండ్లపల్లి రైతులు తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ఈరోజు మనకి గ్రీవెన్స్లో ప్రధానంగా ప్రజా సమస్యలన్నీ కూడా స్వీకరించడం జరిగింది.
స్వామి ఉండు.
దాంట్లో భాగంగా మనకు ఈరోజు ఈ బూదిలివాండ్లపల్లికి రోడ్డు లేదని ప్రజలు ఇచ్చినారు. రస్తానంతా కూడా తార్ రోడ్డు నిర్మించాలనేది చాలా రోజులు ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ సమస్యని పరిష్కరిస్తాము. తర్వాత మనం ఈ ఒరేవాండ్లపల్లి దగ్గర ఒక బ్రిడ్జి నిర్మించడం జరిగింది, సెవెన్ వన్ సిక్స్ జీ. దాంట్లో భాగంగా ఈ seven one six G national highway వల్ల బ్రిడ్జి కట్టడం వల్ల బ్రిడ్జి ఎక్కువ హైట్ కావడం వల్ల ముందర కింద ఉన్న రైతులకి పోవడానికి ఇబ్బందులు ఏర్పడ్డాయి. దాని తర్వాత ఉన్న రైతులకు కూడా రస్తా లేకుండా పోయినాయి. దాంట్లో ఇప్పుడు ఎంక్వైరీ కూడా చేసినాము. ఇది ఐదు వందల ఇరవై సర్వే నెంబర్ అనేది పూర్తిగా అసైన్ ల్యాండ్. అసైన్ ల్యాండ్లో ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా రస్తా ఇవ్వాల్సిన అవసరం ఉంది. రస్తాని ఎవరు నిరాకరించడానికి లేదు. వాళ్ళకి ఇచ్చిన అసైన్మెంట్ పట్టాలోనే మేము కండిషన్ ఇచ్చింటాం, ఖచ్చితంగా రైతుకి రస్తా దీనిలోంచి ఇవ్వాల్సి వస్తుందని. ఇది తర్వాత మూడవది రెడ్డి చెరువు కట్టకు సంబంధించి రెడ్డి చెరువు కట్టలో ఫీడర్ ఛానల్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో ఆ ఫీడర్ ఛానల్స్ అన్నీ కూడా ఉపాధి హామీలో పెట్టి ఉపాధి హామీకి ఖచ్చితంగా దాంట్లో అన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తే ఆ చెరువుకు వచ్చే నీళ్ళన్నీ కూడా పెరుగుతాయని, దానివల్ల చాలామంది రైతులు ఆ కెనాల్స్ మూసేస్తున్నారని వాటన్నిటిని కూడా సర్వే చేసి తెరిపించాలని చెప్పారు. అది కూడా త్వరలోనే దాని మీద కూడా ఉపాధి హామీ పథకం ఏపీఓకి దాన్ని కూడా రిఫర్ చేసి.
మేము గొనివారిపల్లి పంచాయతీ కోరేవాళ్ళపల్లి దగ్గర ఉండే బూదులవాళ్ళపల్లికి చెందిన రైతులము. మాకు ఆ కోరేవాళ్ళపల్లి దగ్గర సెవెన్ వన్ ఎయిట్ జి Muddanur నుంచి హిందూపూర్ పోయే రహదారి ఉందో ఆ రహదారి లోపల పెద్ద ఒక బ్రిడ్జ్ కట్టడం వల్ల ఆ వంక పోయేదాని వల్ల మాకు ముప్పై అడుగులు సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు అడుగులు ఉన్న వల్ల మేము పొలాలకు పోయే దారి లేదు. దాంట్లో రోడ్డు విస్తరణ భాగంగా రైతుల దగ్గర survey number five twenty bar నాలుగులో తీసుకునేటప్పుడు ఆనుకొని పది అడుగులు కూడా లేకుండా తీసుకున్నారు. మేము ఇంతకుముందు కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము, తహసీల్దార్ గారికి అర్జీ ఇచ్చాము. వాళ్ళు తహసీల్దార్ ఖుద్దుగా వచ్చి ఇన్స్పెక్షన్ చేసి నేషనల్ హైవే అథారిటీస్తో కూడా మాట్లాడేసి మేము మీకు న్యాయం చేస్తామన్నారు. ఇప్పుడు రోడ్డు పనులన్నీ ముగించిన తర్వాత అక్కడ చూస్తే రస్తా లేదు. కాబట్టి రైతులకు చాలా ఇబ్బంది పరిస్థితి ఉంది. ప్రభుత్వానికి మేము తహసీల్దార్ గారికి, కలెక్టర్ గారికి ఒకే విజ్ఞప్తి చేస్తున్నాము, తక్షణమే ఆ ఫైవ్ ట్వంటీ బార్ ఫోర్లో ఎవరైతే రైతులకు ఉందో తగిన కాంపన్సేషన్ ఇస్తూ కనీసం అంటే ఇరవై అడుగుల రోడ్డు బండి రస్తా వ్యవసాయ పనులకు పోయే అవకాశాలకు అవకాశం కల్పించాలా. వాళ్ళకి ఏ కాంపన్సేషన్ ఉందో కూడా వాళ్ళు ప్రభుత్వం వారు తప్పకుండా దాన్ని గమనించుకోవాలా. ఇది ఒక విషయం. రెండో విషయం, కొండాపురం లోపల ఒక ఫీడర్ కెనాల్ ఊరుగుట్ట అని ఉంది. ఆ ఊరుగుట్ట నుంచి హరిజనవాడ కాలనీ ద్వారా అక్కడి నుంచి అమ్మగారి బావి ఉంది. అక్కడి నుంచి రెడ్డి చెరువు గుట్ట ఫీడర్ కెనాల్ను చాలామంది రై అక్కడ ఉన్నటువంటి ఇండ్లు పట్టాదారులు మూసేసినారు. నీళ్ల ప్రవాహం పోకుండా పంటల పైన పడి పంటలు నాశనం అవుతున్నాయి. అదే కాకుండా రెడ్డి చెరువులోకి నీళ్లు లేకుండా చేసి పెట్టారు. కాబట్టి ఆ కాలువను ఉపాధి పథకం కింద, గ్రామీణ ఉపాధి పథకంగా ఆ రాజుకు అదేదే ఫీడర్ కెనాల్ ఉందో దాన్ని చేయవలసిందిగా కూడా మేము రిక్వెస్ట్ ఈరోజు చేశాము. అదే కాకుండా కొండాపురం గ్రామంలో ముద్దులకుంటపల్లి గాజులోళ్ళపల్లికి పోయే రహదారిని బండిజాడ ఉండింది, అనుభవంలో ఉంది, పట్టాదారుల భూమి అది. అయినా కూడా అనుభవంలో ఉండే భూమిని రాటికి అడ్డంగా రాటేసి ఇరుకు వాకిలు పెట్టి గత ఒక ఒకటిన్నర సంవత్సరంగా ముద్దులకుంటపల్లి గాజులోళ్ళపల్లికి కొండాపురం పంచాయతీలో ఉన్నప్పటికీ కూడా అక్కడి నుంచి పెన్షన్ తీసుకునే కానీ, రైతులు వచ్చి పట్టా తీసుకునే కానీ, ఫింగర్ ప్రింట్ వేయడానికి సచివాలయం కొండాపురంలో వాళ్ళకి రహదారి లేకుండా పట్టాదారులు మూసేశారు. మాకు ఒకటే వినతి చేస్తున్నాము, వారిని పునరుద్ధరించడానికి తగిన చర్యలు తీసుకోవాల్సింది కూడా ప్రభుత్వం వారిని, ముఖ్యంగా తహసీల్దార్ గారిని, కలెక్టర్ గారిని మీ ముఖంగా తెలియజేస్తున్నాము. Thank you very much.
Road తరాలు ఇంటి ఉండే రోడ్డు మట్టి రోడ్డు, దాన్ని ఏమీ కాకుండా నిలిచిపోయినది. ప్రెసిడెంట్ కానీ డిపార్ట్మెంట్ కానీ ఎవరు పట్టించుకోలేదు. అది మాకు ఊళ్ళో రెండు వేల జనాభా ఉన్నారు, ఎవరు కానీ పట్టించుకునే వాళ్ళు లేరు. ఆ రోడ్డు ఒకటి మాకు విస్తరణ చేయాలని కోరుకుంటున్నాను ఎంఆర్ఓ ఆఫీస్.
ఇలా ఏమన్నా?